పిల్లలందరికీ హాయ్, పెద్దలందరికీ నమస్కారం అండి. ఇవాళ నేను విన్న చిన్న కథలో భాగంగా ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒకసారి నారద మహర్షి కంటండి ఒక చిన్న డౌట్ వచ్చిందంట. అప్పుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి నారద మహర్షి ఇలా అడుగుతారంట, స్వామి, సత్సాంగత్యం అంటారు, దానికి చాలా మహిమ ఉందంటారు, దాని ద్వారా ముక్తిని పొందొచ్చు అంటారు, అది ఎలా సాధ్యం స్వామి, అసలు అది అంటే ఏంటి అని అడుగుతారంట. అప్పుడు విష్ణుమూర్తి సంతోషించి, సరే నీకు సమాధానం దొరుకుతుంది, అదిగో అక్కడ ఒక సీతాకోక చిలుక తిరుగుతుంది చూసావా, వెళ్ళి నువ్వెవరు అని చెప్పేసి అని దాన్ని కనుక్కోనరా అని అంటారంట. సరే అలాగే వెళ్ళి నారద మహర్షి కాసేపు సీతాకోక చిలుక దగ్గర మాట్లాడి నీవెవరు అని అడుగుతారంట. అలా అడగగానే సీతాకోక చిలుక ప్రాణ త్యాగం చేసేస్తుందంట. ఇదేంటి, నేను అడగంగానే ప్రాణాలను త్యాగం చేసేసింది, చనిపోయింది ఏంటి అని చెప్పేసి నారద మహర్షికి ఏమి అర్థం కాదంట. వెళ్ళి స్వామి దగ్గరికి వెళ్ళి, స్వామి వెళ్ళి సీతాకోక చిలుకని ఇలా అడిగాను, అడగంగానే ప్రాణ త్యాగం చేసింది అని చెప్తారంట. అంటే స్వామి ఆలోచించి సరే అయితే వెళ్ళి అక్కడ ఒక ఆవు కనిపిస్తుంది, ఆవు దగ్గరికి వెళ్ళి నీవెవరు అని అడిగిరా అని చెప్పేసి అని అంటారంట. అలాగే నారద మహర్షి వెళ్ళి ఆవు దగ్గరికి వెళ్ళి నీవెవరు అని అడుగుతారంట. అనగానే ఆ ఆవు కూడా ప్రాణత్యాగం చేసేస్తుందంట. అలా పడిపోయేటప్పటికి నారద మహర్షికి భయం వేస్తుందంట. ఇదేంటి నాతోటి ఎవరు మాట్లాడినా నేను వెళ్ళి ముట్టుకోగలనే నువ్వెవరు అని అడగగానే చనిపోతున్నారు, అసలు ఏమవుతుందో అర్థం కాదంట. మళ్ళీ స్వామి దగ్గరికి వచ్చి, స్వామి స్వామి ఆ ఆవు కూడా అలాగే ప్రాణత్యాగం చేసింది, నీవెవరు అని అడగగానే చనిపోయింది అని చెప్తారంట. అప్పుడు మన స్వామి, అవునా, సరే అయితే ఆ రాజ్యాన్ని చూడు, ఆ రాజ్యంలో రాజుగారికి ఇప్పుడే మగ సంతానం కలిగింది, వెళ్ళి ఆ బాబు దగ్గరికి వెళ్ళి నీవెవరు అని అడుగు అని చెప్తారంట. వామ్మో ఇదేంటి, ముందు సీతాకోచలకను అడగమన్నారు అది చనిపోయింది, ఆవును అడగమన్నారు అది చనిపోయింది, ఇప్పుడు ఈ పసిపిల్లోడిని వెళ్ళి అడిగితే వీడి పరిస్థితి ఏంటని భయపడతారంట. సరే స్వామి వెళ్ళి నీకు సమాధానం దొరుకుద్ది వెళ్ళు అని అంటారంట. అప్పుడు నారద మహర్షి వెళ్ళి బాబుని నీవెవరు అని అడుగుతారంట. అప్పుడు ఆ పసిబిడ్డ పకపక నవ్వి, స్వామి ఇంకా గుర్తుపట్టలేదా, ఆ సీతాకోక చిలకని నేనే, ఆ ఆవుని నేనే, ఇప్పుడు ఈ బాబుగా పుట్టింది నేనే, మీకు అర్థం కాలేదా, మీరు మాట్లాడటం చేతనే మీ సాంగత్యంలోనే నేను ముక్తిని పొందాను, సీతాకోక చిలక దగ్గర నుంచి ఒక రాజ్యానికి రాజుగా ఉన్న అతనికి బిడ్డగా జన్మించాను నేను, మీ సాంగత్యం అంత గొప్పది స్వామి అని చెప్తారంట ఆ చిన్న బాబు. చూసారా సత్సాంగత్యం మహిమ ఎంత బాగుందనేది. ఎప్పుడైనా మనం ఒక పని చేసినప్పుడు ముందు దానిలో మంచి ఎవరికి కనిపించదు, చెడే కనిపిస్తుంది. ఎందుకంటే చెడు అర్థమైనంత త్వరగా మంచి అర్థం కాదు, దాని ఆంతర్యం ఏంటనేది అర్థం కాదు. ఎప్పుడైనా ఒక విషయం గురించి తరచి చూసినప్పుడు, పరిశీలించినప్పుడు మాత్రమే దానిలో ఉన్న మంచి ఏంటి చెడు అనేది తెలుసుకోగలుగుతాం. అదండి ఇవాళ నేను విన్న చిన్న కథ. మరొక చిన్న కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching. Thank you all. Bye bye.